హాయ్, హలో, ఎలా ఉన్నారు? I hope great. అవునండి, గ్రేట్గా ఉండాలి. నాకు ఇవాళ పాటతోనే పాడాలని నాకు చాలా ఇష్టంగా ఉంది. మీకు నచ్చుతుందో లేదో. చాలామంది మన దాంట్లో ముస్లిం వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి బాగా అర్థమవుతుంది. తెలుగు వాళ్ళకి అర్థం కాలేదని అనుకోకండి. ఇది చాలా అర్థమున్న పాట ఉంటుంది. అస్సలు డిఎఫ్కి ఆల్మోస్ట్ చనిపోయింది అంటే పెళ్ళి అయిపోతుంది, పిల్లలు పుడతారు, వాళ్ళ వాళ్ళకి పెద్దగా అయిపోతారు, వాళ్ళ చదువులో బిజీ ఉంటారు, వాళ్ళ లైఫ్ని సదిరిపో సదరడంలో వీళ్ళు వాళ్ళని మర్చిపోతారు. అలాంటప్పుడు డిఎం కలుస్తారు. డిఎం కలిసి కళ్ళతో చూసి అప్పుడు ఎలా ఉంటుందంటే, తుమ్ క్యా మిలే జానే జా ప్యార్ జిందగీ సే హో గయా. నువ్వేమని కలిసావో కానీ నా జీవితంలో నాకు ప్రేమ అంటే తెలిసింది, జీవితమే ఒక ప్రేమలాగా అనిపిస్తుంది అని డిఎఫ్ ఫీల్ అవుతారు. ఎస్, కరెక్టే కదండి. డిఎం ఎప్పుడైతే కళ్ళతో చూస్తాడో ప్రాణం పోసేస్తాడు డిఎఫ్కి. అలాగే డిఎఫ్ని చూసిన తర్వాత డిఎంకి లైఫే కొత్తగా అయిపోతుంది. సో రీడింగ్ మొదలు పెడదాము. మీ మనసులో వ్యక్తి మీ గురించి ఇవాళంతా ఏం ఆలోచించారు? మూడు సార్లు తన పేరు తలుచుకోండి, తన రూపాన్ని విజువలైజ్ చేసుకోండి. నేను ఫస్ట్ కార్డ్స్ తీసేస్తాను, తర్వాత మనము ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. Wow, fantastic. శుభం కార్డు వచ్చేది, అదేంటి సెకండ్ వచ్చింది? మెటీరియలిస్టిక్ మ్యాన్ మీతో ప్రేమలో పడ్డాడు. మీ మధ్యలో విలన్గా ఒక మనిషి ఉన్నారు. వాళ్ళు మీ లైఫ్ని జస్టిస్ చేస్తున్నారు. కాకపోతే మీ మెటీరియలిస్టిక్ మ్యాన్ అందరితోని మీ గురించి కొట్లాడుతున్నారా లేకపోతే ఎవరి కోసం కొట్లాడుతున్నారో చూద్దాము. జస్టిఫై జడ్జిమెంట్ అని వచ్చేసింది, చూద్దాము. అంటే మీరు కోరుకున్న వ్యక్తి మీ లైఫ్లో మీ గురించి మీతోనే ఉండాలి అని ఇవాళ పొద్దంతా అనుకున్నారు. మీరు ముందే ఎందుకు కలవలేదు అని కూడా అనుకున్నారు. తన మనసు నిండా కప్పుతోని, అయ్యయ్యో ఈమె ఎందుకు నాకు ముందు కలవలేదు, ఈమె కదా నా లైఫ్ పార్ట్నరు, ఇప్పుడు ఇంత లేటుగా కలిసింది, అంత లైఫ్ సగం అయిపోయిన తర్వాత అని పొద్దున్నుంచి రిగ్రెట్లనే ఉన్నారు. ఆయన మార్నింగ్ నుంచి రిగ్రెట్లనే ఉన్నారు. ఇది మోస్ట్ ప్రాబ్లీ తులారాశి వాళ్ళకి బాగా రిజిగ్నేట్ అవుతుందండి. ఇవాళ తులారాశి, మకర రాశి ఉన్నారు. అండ్ మళ్ళీ తులారాశి ఎక్కువ రిజిగ్నేట్ అవుతున్నారు. సింహరాశి అయితే ఫుల్ ఫైటింగ్లో ఉన్నారు. అది ఏం ఫైటింగ్ అంటే మీతో చాలా ఉండాలని ఉంది, కానీ